ఇప్పుడు మనం జూటూరుకు వెళ్తున్నాము. ఇక్కడ ఒక మోటార్ పైపు చిలుము పట్టి బోర్లోకి పడిపోయింది, కట్ అయిపోయింది. ఈ మోటార్ని ఎలా బయటకు తీసామనేది తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనంతపురం జిల్లా జూటూరులో ఉన్నాము. ఇక్కడ ఒక మోటార్ బయట తీయడానికి వచ్చాము, కానీ బోర్లోకి పైప్ చిలుం తిని కట్ అయిపోయింది, చిలుం బట్టి. ఇది చూడండి, పైపు ఏమాత్రం లేదు చూడండి, మొత్తం చిలుం పట్టింది. ఇది మొత్తం అడుగున కూర్చుంది మోటరు. ఇది మొత్తం 50 నుంచి 60 అడుగులు అవుతుందంట బోరు. మొత్తం అడుగు కూర్చోబెట్టేశారు. ఈ మోటార్ను మనం ఇప్పుడు గొలుసు సహాయంతో బయట తీయాలి. ఈ కట్ అయిన పైపు గొలుసు చేసుకుని బయట తీయాలి. పైన ఇరిగిపోయిన తుంట కూడా ఉంది చూడండి, చిలుం పట్టినది. చూడండి ఎంతలాగా చిలుం పట్టిందో. ఇప్పుడు గొలుసుతో పైపుకు తిక్కు మాదిరి వేసి పైపుకు తగిలియాలి. ఇది తగిలించేటప్పుడు గొలుసు లోపల జారిపోయినా చాలా ప్రమాదం, ఎందుకంటే మోటార్ కడ్డుపడుతుంది, రాదు కేసింగ్లో. కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ రైతు ఇంత పైపు మొత్తం చిలుం పట్టేంత వరకు ఉండకోకుండా కొంచెం ముందుగానే కనపెట్టి, చిలుం పైనే పడుతుంది కాబట్టి కనుక్కొని ముందే బయట తీసుకుంటే బాగుండు. పైపుకు గొలుసుతో తిక్కు వేశాము. దీన్ని ఇప్పుడు పైకి లాగుతున్నాము. చిలుం పట్టిన పైపు కంటే కిందికి వేసాము చూడండి గొలుసును. చిలుం పట్టిన పైపు పైన అందిస్తుంటా పూర్తిగా చిలుం పట్టిపోయింది. దీనిని ఇప్పుడు వయసులో పెట్టుకొని టైట్ చేసాము. ఇప్పుడు పైప్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు పైప్ను ఓపెన్ చేస్తున్నాము. ఇందులోకి మొత్తం 3 ఇంచుల ఐరన్ పైపులు వేశారు. వచ్చిందండి పంపు మోటారు. జాలిటీ చూడండి, మొత్తం చిలుము తినిపోయింది. 7.5 HPకి 3 షేడ్ కుండల పంపు వేశారు. మొత్తం ఇందులోకి 50 అడుగులు దింపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.